రోజు రోజుకు గాజాలో పరిస్థితులు మరింత దిగజారుతున్నాయి. ప్రపంచ దేశాలు హెచ్చరిస్తున్నా ఇజ్రాయెల్ మాత్రం దాళ్లను ఆపడం లేదు. ఇప్పటి వరకు ఈ యుద్ధంలో 37,000 మంది వరకు ప్రాణాలు కోల్పోయినా హమాస్ అంతమే తమ లక్ష్యమంటూ ఇజ్రాయెల్ సేనలు దాడులను కొనసాగిస్తున్నాయి. ఇప్పటి వరకు గాజాలో భీకర దాడులు చేసిన ఇజ్రాయెల్ దళాలు ఇప్పుడు రఫాలో గ్రౌండ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నాయి. హమాస్ ఉగ్రవాదులు ఉన్నారనే నెపంతో శరణార్థుల శిబిరాలపై దాడులు చేస్తుండడంతో వారంతా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వెళ్లిపోతున్నారు. దీంతో ఇప్పుడు rafah సైతం నిర్మానుష్య ప్రాంతంగా మారిపోయింది.
హమాస్ ఏరివేతే తమ లక్ష్యమంటూ ఇజ్రాయెల్ గాజాతో పాటు రఫాలో దాడులతో విరుచుకుపడుతోంది. గతేడాది అక్టోబర్ 7న హమాస్ దాడి తర్వాత ఇజ్రాయెల్ గాజాపై మారణహోమం సృష్టిస్తోంది. ఇప్పటికీ ఈ యుద్ధంలో దాదాపు 37,000 మంది వరకు పౌరులు ప్రాణాలు కోల్పోయారు. అంతేకాక లక్షలాది మంది నిర్వాసితులుగా మారారు. అయినప్పటికీ ఇజ్రాయెల్ మాత్రం దాడులను ఆపడం లేదు. ప్రపంచ దేశాలతో పాటు ఐక్యరాజ్య సమితి, అంతర్జాతీయ న్యాయస్థానం దాడులను వెంటనే ఆపాలని హెచ్చరిస్తున్నా ఇజ్రాయెల్ వెనక్కి తగ్గడం లేదు. ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధం కారణంగా గాజా జనాభాలో దాదాపు సగం మంది, దక్షిణ గాజాలో 10 లక్షల కన్నా ఎక్కువ మంది పాలస్తీనియన్లు ఒక నెలలోనే నిర్వాసితులుగా మారారని ఇటీవల ఐక్యరాజ్య సమితి వెల్లడించింది. దాదాపు గాజాలో 7 నెలల పాటు భీకర దాడులు చేసిన ఇజ్రాయెల్ సేనలు ఇటీవల రఫాలో అడుగుపెట్టాయి. రఫాలో ఓవైపు వైమానిక దాడులు చేస్తూనే ఇజ్రాయెల్ మరోవైపు భూతల దాడులు చేస్తోంది. తాజాగా రఫాలో ఇజ్రాయెల్ చేసిన దాడుల్లో దాదాపు 100 మందికి పైగా శరణార్థులు ప్రాణాలు కోల్పోయారు. రఫాను స్వాధీనం చేసుకోకుండా, హమాస్ మిలిటెంట్లను అంతం చేయకుండా తమ యుద్ధ లక్ష్యం నెరవేరదని ఇజ్రాయెల్ చెబుతోంది. తక్కువ సమయంలో ఎక్కువ మంది శరణార్థులుగా మారడంపై ఐక్యరాజ్యసమితి ఆందోళన వ్యక్తం చేసింది. దీని కారణంగా సహాయ కార్యక్రమాలకు ఇబ్బందులు వస్తాయని ఐరాస తెలిపింది. గాజాలో యుద్ధం కారణంగా అక్కడ పిల్లలు ఆకలితో చనిపోతున్నారు. పౌష్టికాహార లోపం, డీహైడ్రేషన్ కారణంగా వేలాది మంది పిల్లలు ప్రాణాలు కోల్పోతున్నారు. దీంతో తూర్పు రఫాలోని పాలస్తీనియన్లను సమీపంలోని అల్ మవాసీ నుంచి సెంట్రల్ టౌన్ డేర్ అల్ బలాహ్ వరకు ఉన్న ఎక్స్పాండెడ్ హ్యూమానిటేరియన్ జోన్కు తరలించాలని ఇజ్రాయెల్ సైనిక ప్రతినిధి అవిచాయ్ అడ్రే సూచించారు. అక్కడ ఫీల్డ్ హాస్పిటల్స్, టెంట్లు, ఆహారం దొరుకుతుందన్నారు. గాజాలో భీకర యుద్ధం కారణంగా చాలా మంది రఫాకు వెళ్లి తలదాచుకున్నారు. దాదాపు 13 లక్షల మంది రఫాలో తలదాచుకున్నారు. అయితే ఇటీవల రఫాలోకి ఇజ్రాయెల్ సైన్యం చేరుకోవడంతో అక్కడి నుంచి ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఇతర ప్రాంతాలకు వలస వెళ్లిపోయారు. దాదాపు 7 లక్షల మంది తమ గుడారాలను ఖాళీ చేసి వెళ్లిపోయారు. దీంతో ఈజిప్టు సరిహద్దులో ఉన్న rafah ప్రాంతాన్ని ఇజ్రాయెల్ సైన్యం తమ ఆధీనంలోకి తీసుకుంది. అంతేకాక rafah క్రాసింగ్ను సైతం ఇజ్రాయెల్ మూసివేసింది. దీని కారణంగా గాజాకు అందించే మానవతా సాయానికి ఆటంకం ఏర్పడుతుంది. అయితే ఈజిప్టు సరిహద్దుల్లో ఉన్న సొరంగాల ద్వారా హమాస్ మిలిటెంట్లకు ఆయుధాల సరఫరా జరుగుతోందని ఇజ్రాయెల్ ఆరోపిస్తోంది. రఫాను తమ ఆధీనంలోకి తీసుకోవడాన్ని ఇజ్రాయెల్ ఉగ్రవాద నిరోధక ఆపరేషన్గా భావిస్తోంది. రఫాలోకి ఇజ్రాయెల్ దళాలు చేరుకోవడంతో అనేక మంది పాలస్తీనియులు తమ తాత్కాలిక గుడారాలను వదిలిపారిపోయారు. ఈ ప్రాంతాన్ని శాటిలైట్ ఇమేజెస్తో పోలిస్తే ఇప్పుడు ఆ ప్రాంతం మొత్తం నిర్వాసితంగా మారిపోయింది. జూన్ 1 నుంచి గమనిస్తే పశ్చిమ రఫాలో జనసాంద్రత కలిగిన ప్రాంతాలు ఇప్పుడు బోసిపోయినట్టుగా కనిపించాయి. తూర్పు రఫాలో తమ ఆపరేషన్ ప్రారంభిస్తున్నామని, అక్కడ నుంచి పౌరులు వెళ్లిపోవాల్సిందిగా గతంలోనే ఇజ్రాయెల్ హెచ్చరించింది. అయితే మధ్య, పశ్చిమ భాగాలకు ఎలాంటి హెచ్చరికలు లేకపోయినప్పటికీ ప్రజలు భయాందోళనలతో ఆ ప్రాంతాలను వదిలి వెళ్లిపోయారు. మే 26న ఇజ్రాయెల్ దాడులు చేయడంతో ఇక్కడ కూడా ఇజ్రాయెల్ దళాలు మారణహోమం సృష్టిస్తాయనే భయంతో ప్రజలు ఆ ప్రాంతాలను ఖాళీ చేశారు. రఫాలో తల్లాల్ సుల్తాన్ ప్రాంతం సురక్షితమైనదని ఇజ్రాయెల్ చెప్పడంతో అక్కడ చాలామంది శరణార్థులు టెంట్లు వేసుకుని జీవిస్తున్నారు. అయితే అదే ప్రాంతంలో హమాస్ మిలిటెంట్లు ఉన్నారంటూ ఇజ్రాయెల్ వైమానిక దాడులు చేసింది. దీంతో ఈ దాడుల్లో దాదాపు 45 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడిలో ఎక్కువగా మహిళలు, చిన్నారులే ఉన్నారు. ఈ దాడిని ప్రపంచ దేశాలతో పాటు మానవతా సహాయ సంస్థలు ఖండించాయి. అయితే హమాస్ కమాండర్లను లక్ష్యంగా చేసుకుని దాడి జరిగిందని, ఆ దాడి జరిగిన పరిస్థితులను పరిశీలిస్తున్నామని ఐడిఎఫ్ తెలిపింది. మరోవైపు తూర్పు rafah ప్రాంతం నుంచి ఇజ్రాయెల్ సేనలు సెంట్రల్ రఫాలోకి చేరుకుంటున్నాయి. జూన్ 1 నుంచి శాటిలైట్ ఇమేజెస్లో rafah సమీపంలో ఇజ్రాయెల్కు చెందిన అనేక సాయుధ వాహనాలు ఉన్నట్లు తెలుస్తోంది. రఫాలో ఇజ్రాయెల్ దళాలు ఇలానే దాడులు కొనసాగితే ఇక్కడ మరో మారణహోమం తప్పదని ఐరాస ఆందోళన వ్యక్తం చేసింది. ప్రతిరోజు ఇజ్రాయెల్ దాడుల్లో ఎక్కువగా చిన్నారులు, మహిళలే ప్రాణాలు కోల్పోతున్నారు. దాడుల్లో గాయపడిన వారికి సరైన వైద్య సహాయం అందకపోవడం, డీహైడ్రేషన్ కారణంగా చాలామంది పౌరులు చనిపోతున్నారు. ప్రస్తుతం గాజాలో మెడికల్ కిట్లు అవసరమవుతున్నాయి. దాదాపు 20 లక్షల మంది వీటిపై ఆధారపడుతున్నారు. rafah క్రాసింగ్ను ఇజ్రాయెల్ మూసివేయడంతో ఇక్కడ పరిస్థితులు మరింత దయనీయంగా మారాయి. అంతేకాక ఇజ్రాయెల్ దళాల చొరబాటు కారణంగా రఫాలో 3 ప్రధాన ఆసుపత్రులు మూతపడ్డాయి. అక్టోబర్లో గాజాపై ఇజ్రాయెల్ యుద్ధం ప్రారంభమయ్యే సమయంలో రఫాలో 2.5 లక్షల మంది జనాభా ఉన్నారు. అయితే గాజాలో భీకరంగా యుద్ధం కొనసాగుతుండటంతో పాలస్తీనియులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని రఫాకు వచ్చారు. అయితే ఇక్కడ జనాభా తర్వాతి రోజుల్లో 14 లక్షలకు పెరిగింది. అయితే గాజా నుంచి వచ్చిన వారంతా గుడారాలు వేసుకుని జీవిస్తున్నారు. అయితే ఇక్కడ సరైన ఆహారం దొరక్కపోవడంతో చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు.